థ్యాంక్ యూ వాళ్ళు ఇక్కడికి వచ్చిన మేజర్లీ ప్రెస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ మీడియా వాళ్ళందరికీ కూడా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఆల్ కైండ్స్ ఆఫ్ మీడియా నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ నేను ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు దాని రిజల్ట్ బట్టి మనం ఆ తర్వాత ఎలా ఫీల్ అవుతాం అనేది మారుతుంది టిల్లు రిలీజ్ అయినప్పుడు నేను ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను పార్ట్ వన్ పార్ట్ టూ దాని తర్వాత టెలు స్క్వేర్ రిలీజ్ అయినప్పుడు నేను కాన్ఫిడెన్స్ ఫీల్ అయ్యాను ఎంతో కొంత కాన్ఫిడెన్స్ ఎక్సైట్మెంట్ ఈ ప్లెజర్ ఇలాంటి ఫీలింగ్స్ అన్ని ఫీల్ అయ్యాను నేను జాక్ రిలీజ్ అయినప్పుడు ఎక్కడో ఎమోషనల్ లాస్ ఫీల్ అయ్యాను నేను సారో ఫీల్ అయ్యాను సాడ్నెస్ ఫీల్ అయ్యాను బట్ వీటన్నిటికన్నా కూడా చాలా ఇంపార్టెంట్ ఫీలింగ్ నేను తెలుసు కదా రిలీజ్ అయిన తర్వాత ఫీల్ అయ్యాను అదేంటంటే ఐ ఫెల్ట్ కంటెంట్ అండ్ ఐ ఫెల్ట్ అట్ పీస్ ఈ ఈ ఫిల్మ్ ఏంటంటే ఇది చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది నాకు చాలా చాలా ఈ సినిమా ఏంటంటే ప్రశాంతంగా పడుకునేలా చేసింది ఈ సినిమా నన్ను సో అది ఒక ఒక గుడ్ నైట్స్ స్లీప్ ఇస్ వాట్ వీఆర్ ఆల్ లుకింగ్ ఫర్ ఇన్ అవర్ లైఫ్ సో ఈ సినిమా నాకు ఆ ఫీలింగ్ ఇచ్చింది అండ్ దానికి నేను ఫస్ట్ అండ్ మోస్ట్ నీర్జ నీర్జ ప్లీజ్ కామ్ తనకు నేను థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే నేను నీర్జా ఈ సినిమా నాకు నీర్జా నాకు ఈ కథ నాకు చెప్పింది అండ్ నీకంటే ముందు నేను నితిన్ అన్నకి థ్యాంక్స్ చెప్పాలి యాక్టర్ నితిన్ ఎందుకంటే తనే ఒక రోజు నైట్ కాల్ చేసి ఇలా ఒక కథ ఉంది అది నువ్వు వినాలి దానికి నువ్వైతేనే కరెక్ట్ అని తనే కాల్ చేసి నీర్జాని నన్ను కనెక్ట్ చేశాడు అండ్ టు థింగ్ దట్ ఆల్ ఆఫ్ ది స్టార్టెడ్ విత్ వన్ ఎగ్ పఫ్ అండ్ అ ఫోన్ కాల్ సో తను వచ్చి నాకు ఈ కథ చెప్పింది కథ చెప్పిన వెంటనే నాకు ఈ ఐడియా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది బట్ నేను తనకి థ్యాంక్ యూ నేను దేనికి చెప్పాలంటే నీర్జాకి నేను చెప్పిన వెంటనే నేను అడిగిన వెంటనే నాకు కావాల్సిన కొన్ని మార్పులు కొన్ని చేర్పులు కూడా తను కథలో తను చేయడానికి తను ఓకే చెప్పినందుకు అండ్ కన్సిస్టెంట్గా సినిమా షూటింగ్ అంతా జరుపు జరుగుతున్నప్పుడు కూడా నాకు ఏమనిపించినా కూడా ఐడియాస్ ఆ ఇన్పుట్స్ అన్నిటినీ కూడా చాలా హ్యాపీగా చాలా సింపుల్గా ఈజీగా తను తీసుకుని తన స్టోరీలో ఇంప్లిమెంట్ చేసినందుకు ఎక్కడ కూడా నేను ఈ సినిమాలో ఇన్వాల్వ్ అవుతున్నట్టు నాకు తను ఎప్పుడు ఫీల్ అవనివి లేదు నేను తనతో పాటు కలిసి కొలాబరేట్ అవుతున్న ఫీలింగ్ నాకు కలిగించింది అండ్ అది చాలా డిఫరెంట్ అది దట్స్ నాట్ వెరీ ఈజీ టు డూ అండ్ ఫర్ దాట్ ఐ వాంట్ టు థ్యాంక్ యూ అండ్ వీళ్ళందరూ ఈ సినిమానే రాయడి అనుకుంటున్నారు వాళ్ళకి నీ నెక్స్ట్ సినిమాలో ఓపెనింగ్ సీన్ తెలియదు పాపం ఎవరికి ఓకే సో అది చూస్తే మీరు ఇది ఇంకా యాక్చువల్లీ చాలా తక్కువ అనుకుంటారు అజయ్కి తెలుసు అందుకని అవుతున్నాడు కింద నుంచి సో థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే ఐ హ్యావ్ టు థ్యాంక్ ఇట్స్ ఇట్స్ అ లాంగ్ లిస్ట్ ఓకే ఇట్స్ ఎ రెరీ లాంగ్ లిస్ట్ ఐ హెవ్ టు థ్యాంక్ విశ్వప్రసాద్ గారు ఫర్ సపోర్టింగ్ ఆజ్ బ్లైండ్లీ ఫర్ సపోర్టింగ్ ఆజ్ నో మ్యాటర్ వాట్ ఏం జరిగిన షూటింగ్ నంబర్ ఆఫ్ డేస్ ఎక్స్టెండ్ అయినా కూడా ఒక చాలా ఇంట్రెస్టింగ్ మాట అన్నారు ఒకసారి విశ్వప్రసాద్ గారు నాతో ఫోన్లో సార్ మనం డబ్బు ఎంత చేస్తాం అనేది సెకండరీ అండి మనం మంచి సినిమా తీసామనే పేరు మాత్రం మనకు మిస్ అవ్వకూడదు అని అన్నారు ఆయన ఎంతమంది వాళ్ళ రోజుల్లో ఆ మాట అనగలుగుతారు ఇట్స్ ఇట్స్ వెరీ రేర్ ఐ థింక్ ఆర్ ఆర్ హర్ కాంబినేషన్ విల్ గో లాంగ్ వేసర్ హోప్ఫులీ వాంట్ టు వర్క్ అండ్ మేక్ మోర్ ఫిల్మ్స్ విత్ యూ అలాగే ఐ హ్యావ్ టు థ్యాంక్ టెక్నీషియన్స్ సినిమాకి పనిచేసిన వాళ్ళు జ్ఞాన్ శేఖర్ గారికి నేను థ్యాంక్స్ చెప్పాలి నేను చూడ్డానికి చాలామంది అన్నట్టు నేను అలా ఉన్నాను అంటే ఆ స్క్రీన్ మీద దానికి కంప్లీట్ క్రెడిట్ జ్ఞాన్ శేఖర్ గారికి ఇవ్వాలి ఐ థింక్ ఆయన ఈ సినిమాని ఒక ఈ సినిమా చూడ్డానికి కానీ ఆ ఫీల్ కానీ ఒక చాలా పెద్ద సినిమా ఫీల్ క్రియేట్ చేశారు కంప్లీట్ థ్యాంక్స్ టు జ్ఞాన్ శేఖర్ గారు ఐ థింక్ ఈ సినిమా హీస్ గివెన్ మీ వన్ ఆఫ్ మై బెస్ట్ విజువల్స్ ఈ సినిమాలో అలాగే వెన్ ఇట్ కమ్స్ టు మై లుక్ ఐ ఆల్సో హ్యావ్ టు థ్యాంక్ లంక మై స్టైలిస్ట్ మై వెరీ గుడ్ ఫ్రెండ్ తను చాలా పేష అంటే టిల్లుకి స్టైలింగ్ చేసిన తర్వాత వరుణ్కి స్టైల్ చేయాలి అంటే చాలా కేర్ తీసుకోవాలి తను దగ్గరుండి షీ టుక్ కేర్ ఆఫ్ మీ एंड शी स्टैल अडी मेड मी लुक् दिस् इन मई फिल्म ई हैव टू थैंक हर ऐ है टू ई लवेज रिमेम्बर दिस् क्यार्टर तन फॉर् द वे हि लुक्स एंड फॉर् द वे हि बिहेव आलवेज थैंक यू फॉर् इट अला हेव टू थैंक द टीम मा तन मवेता के थैंक्स चेपाली अली की नाँंसर्ली मै मेकअप मैन प्रसाद अैंक्यू चाली नैन मई हेयर गाय विजय तनक थैंक्यू चाली నన్ను దగ్గరుండి చూసుకున్న నజీర్ వీళ్ళందరూ కూడా నేను ఈ సినిమాలో నేను చూడడానికి ఇలా ఉండడానికి కారణం నేను ఇలా కనిపించడానికి కారణం మీ అందరికీ నన్ను చూస్తే ఒక ఫీలింగ్ వచ్చింది ఆ ఫీలింగ్ రావడానికి కారణం వీళ్ళందరూ ఎవరినైనా కూడా నా టీంలో మిస్ చేసుకుని ఉంటే ప్లీజ్ క్షమించాలి నన్ను అలాగే ఐ హావ్ టు థ్యాంక్ తమన్ గారికి నేను థ్యాంక్ యూ చెప్పాలి ఫెంటాస్టిక్ చార్ట్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చారు నా లైఫ్లో మిగిలిపోతుంది ఆల్బమ్ తెలుసు కదా ఆల్బమ్ హండ్రెడ్ పర్సెంట్ మిగిలిపోతుంది నా లైఫ్లో క్రియేట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ క్రియేట్ ఆల్బమ్ ఇచ్చారు ఈ సినిమాకి థ్యాంక్ యూ సో మచ్ తమన్ గారికి అలాగే నవీన్ నూలి గారికి థ్యాంక్ యూ చెప్పాలి మై బ్రదర్ మై ఫ్రెండ్ సన్ సాధారణంగా ఇక్కడ రాడు ఈవెంట్స్కి ఫంక్షన్స్కి ఐ హ్యావ్ టు థ్యాంక్ హిమ్ ఫర్ బిలీవింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ చాలా ఎడ్జ్ మీద ఉంటుంది సినిమా దీన్ని కట్ చేయడం కూడా అంతే ఈజీ చాలా బోర్ కొట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఈ సినిమాలో అది లేకుండా అది రాకుండా ఈ సినిమాను అంత షార్ప్గా నా కోసం డే అండ్ నైట్ పనిచేసినందుకు నవీన్ అన్న ఐ లవ్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అవినాష్ గారు ఫర్ డిజైనింగ్ గ్రేట్ సెట్స్ ఆ సినిమా చాలా మంది అన్నారు ఇవాళ చూడ్డానికి యశ్ చోప్రా ఫిల్మ్ లాగా కరణ్ జోర్ ఫిల్మ్ లాగా ఉంది అని దానికి కంప్లీట్ క్రెడిట్ అవినాష్ గారికి నీర్జాకి అండ్ సార్ ఎవరండి పెన్నుల గురించి ఫోర్క్ల గురించి బ్రష్ల గురించి మాట్లాడారండి అది అదంతా నీర్జపించానండి అదంతా అదంతా కూడా నీరు జాయి సో ఆ విజువల్ అలా ఉండడానికి కారణం కూడా ద ప్రొడక్షన్ డిజైన్ టీమ్ సో థ్యాంక్ యూ వాళ్ళకి థ్యాంక్ యూ చెప్పాలి అండ్ మై కొరియోగ్రాఫర్స్ భానుగారు సార్ నాకు మీరు డీజెటిల్లు సాంగ్ ఇచ్చారు అంత మంచి స్టెప్ గుర్తుండిపోయే స్టెప్ కంపోజ్ చేశారు దాని తర్వాత రాధికా రాధిక సాంగ్ మీరే ఇచ్చారు అలాగే బాబాయ్ సాంగ్ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ బాబాయ్ సాంగ్కి లిరిక్ రాశారు షామన్న టిల్లులో రాశారు తర్వాత ఇప్పుడు రాస్తున్నారు సో కన్సిస్టెంట్గా ఐ థింక్ నా కోర్ టీంలో మీరు ఎప్పుడు ఉంటారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే సునీల్ అండ్ ఫాల్గుని ఐ థింక్ ఆ సాంగ్ ఇట్ విల్ స్టాండ్ అవుట్ యాజ్ ద బెస్ట్ సాంగ్ థ్యాంక్ యూ సో మచ్ చాలామంది ఆ సాంగ్ నాకు ఇన్ఫాక్ట్ రాహుల్ రవీంద్రన్ డైరెక్టర్ తను యాక్టర్ అండ్ డైరెక్టర్ తను కాల్ చేసి నాకు ఆ సాంగ్ గురించి గా మెన్షన్ చేశాడు దట్ ఆ సాంగ్ మళ్ళీ ఒకసారి ప్లే చేయొచ్చు కదా ఆ సాంగ్ థియేటర్లో అనే ఫీలింగ్ తనకు వచ్చిందని అన్నాడు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ అని మాస్టర్ మీరు అన్నది చాలా చాలా కష్ట కరెక్ట్ మాంటాత్ సాంగ్ తీయడం చాలా కష్టం దాంట్లో శ్రీమంతన్ సాంగ్ చేయడం ఇంకా కష్టం దాంట్లో ఇద్దరిని కూర్చుని శ్రీమంతన్ చేయడం సాంగ్ ఇంకా కష్టం అండి అది సో థ్యాంక్ యూ వెరీ మచ్ సినిమా ఎడిటర్ నేషనల్ అవార్డ్ విన్నర్ నవీన్ ఓలీ గారు బయట ఉన్నారు ప్లీజ్ లోపలికి రావాలి నజీర్ ఓకలేకనుకోతోనే టీగా పగడలేక అందరు అలాగే ఐమ్ ఐమ్ సారీ ఐఎమ్ టేకింగ్ అ బిట్ ఆఫ్ అ టైమ్ బట్ ఇవాళ నేను నాతో పాటు కష్టపడి పని చేసిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ చెప్పకపోతే ఐ డోంట్ థింక్ ఐ విల్ బీ ఏబుల్ టు స్లీప్ పీస్ఫుల్లీ సో కొరియోగ్రాఫర్స్ అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ మా టీంలో వాళ్ళని ఎవరైనా మర్చిపోతే థ్యాంక్ యూ మీ అందరికీ కూడా నెక్స్ట్ ఇవాళ ఇక్కడికి వచ్చిన గెస్ హర్ష వీడు ఒక్కటి మిగిలిపోయాడు టీమ్ టీం వర్క్ హర్షకి నేను చాలా థ్యాంక్ యూ చెప్పాలి ఎందుకంటే హర్ష రాశి అండ్ శ్రీనిధి వీళ్ళ ముగ్గురికి నేను థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఇది కంప్లీట్లీ ఒక ఇద్దరు ఒక ఇద్దరు ముగ్గురు నుంచి మాట్లాడుకుంటుంటే జరిగే ఒక సినిమా ఇది అలాంటి సినిమా చేయడానికి టెరిఫిక్ టెరిఫిక్ యాక్టర్స్ కావాలి అండ్ ఐ థింక్ శ్రీనిధి అండ్ రాశి హ్యావ్ డన్ అ ఫెంటాస్టిక్ జాబ్ ఎన్ని ఇంప్రోవైజేషన్స్ ఉన్నా ఎన్ని చేంజెస్ జరిగినా కూడా రెడీగా నుంచుని అక్కడ అప్పటికప్పుడు లాంగ్వేజ్ రాకపోయినా నేర్చుకున్నవి డెలివర్ చేయడానికి చాలా ఎథిక్ కావాలి చాలా ఏమంటారు సినిమా అంటే ప్యాషన్ పిచ్చి కావాలి వాళ్ళిద్దరికీ నేను చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను రాశికి ఎస్పెషలీ ఐ ఐల్ బి రియలీ రియలీ థ్యాంక్ఫుల్ ఎందుకంటే షీఈ్ ఆల్సో వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ సో నా పిచ్చంతా భరించినందుకు అండ్ అలాగే హర్ష ఐ థింక్ నేను తన మీద చాలా అన్ఫేర్ ప్రెషర్ పెట్టేశాను నేను నీర్జా ఈ సినిమాలో చాలా ఎక్కువ ప్రెషర్ పెట్టాను ఎందుకంటే లిటరలీ నేను హర్షక్ చెప్పేవాడిని నువ్వు ఈ సినిమాలో ఫ్రెండ్ ఈ సినిమాలో కామెడీ రోల్ చేయట్లేదు నువ్వు ఒక ఫ్రెండ్ రోల్ చేస్తున్నావు సో తెలుసు కదా ఈజ్ నాట్ అ లవ్ ట్రయాంగిల్ ఇట్స్ అ లవ్ స్క్వేర్ ఇది నాకు హర్షకి లవ్ స్టోరీ కూడా ఉంది ఈ సినిమాలో సో నాకేంటంటే వీడు ఉన్నప్పుడు చాలా ధైర్యంగా ఉంటుంది సెట్ మీద కూడా ఎందుకంటే ఏం డెలివర్ చేయాలన్నా కూడా మేము చేసేగలుగుతామనే ధైర్యం ఉంటుంది హర్ష చూస్తే అందుకే ఫస్ట్ నేను లొకేషన్కి వచ్చిన వెంటనే నేను ఎప్పుడు అడిగేది ఒకటే క్వశ్చన్ ఏంటంటే హర్ష వచ్చాడా అండి వచ్చాడంటే డన్ హ్యాపీ ఉంటాను నేను సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ దేర్ థ్యాంక్ యూ ఫర్ ద సపోర్ట్ అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ కూడా సందీప్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ యువర్ కైండ్ వర్డ్స్ మీ మోగ్లీ టీజర్ చూశాను రిలీజ్ అవ్వక ముందే చూశాను నేను చాలా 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 బాగుంది మీలో ఒక చాలా పెద్ద మాస్ కమర్షియల్ డైరెక్టర్ ఉన్నాడు కలర్ ఫోటో సినిమా తీసాడు నేషనల్ అవార్డు వచ్చింది కదని చెప్పి సాఫ్ట్ అనో లేకపోతే ఓన్లీ సటిల్ ఎమోషన్సే చెప్తాడని లేదు మీరు అందరూ మోగిలి చూసి ప్లెజెంట్గా సర్ప్రైజ్ అవుతారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ గ్రేట్ కాంప్లిమెంట్స్ ఎస్కేఎన్ గారు అండ్ బండ్ల గణేష్ గారు మీ ఇద్దరు గురించి కూడా స్టేజ్ మీద అంత మనసు విప్పి అంత ఓపెన్గా అంత హ్యాపీగా అంత క్లీన్గా మాట్లాడడం చాలా ధైర్యం కావాలి దానికి ఐ డోంట్ థింక్ ఎవ్వరు కూడా అందరూ డిప్లొమసీని చూస్ చేసుకుంటారు లేకపోతే మీరు మీరిద్దరు యాక్చువల్లీ మా సినిమాలో హీరో కంటే ఎక్కువ రేడికల్ మీరు అందరూ డిప్లొమసీ చూస్ చేసుకుంటారు లేకపోతే నీట్గా మాట్లాడేసి వెళ్ళిపోదాం అనే ఇదిలో ఉంటారు అందరూ బట్ వచ్చినందుకు ఇవాళ ఇక్కడికి మీ టైం తీసుకొని అండ్ నా గురించి మా టీం గురించి మీరు చెప్పిన వాటి అన్నిటికీ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ అలాగే హ్యావ్ టు టాక్ అబౌట్ కోనా వెంకట్ గారు అండ్ బివిఎస్ రవి గారు నాకు నేను ఏదైనా సినిమా చేసినా ఏదైనా కథ విన్నా ఏదైనా నాకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు ఏమున్నా కూడా నేను ఫస్ట్ కాల్ చేసేది వాళ్ళిద్దరికే ఎందుకంటే నాకు తిల్లు కథ అయ్యి ఉండొచ్చు ఏ కథ కూడా అయ్యి ఉండొచ్చు వాళ్ళిద్దరూ విన్నారు ఆ కథ చాలాసార్లు ప్రతి కథ నేను రాసేది నేను చేసేది వాళ్ళకి నేను చేస్తాను సో దే ఆర్ లైక్ మై ఫ్యామిలీ నాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఇమ్మీడియట్గా కాల్ చేస్తే అది ఆన్సర్ చేసి నన్ను కలిసి నేను చెప్పే సీన్లు పదిసార్లు మళ్ళీ మళ్ళీ చెప్పిన విని వాటిల్లో ఏం బాగుంది ఏం బాగాలేదని నాకు ఒక చాలా జెన్యున్ ఫీడ్బ్యాక్ నాకు ఇచ్చేవాళ్ళు వాళ్ళిద్దరు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇవాళ మీరు ఇక్కడికి వచ్చినందుకు కోనగారు అన్నది చాలా కరెక్ట్ ఇందాక అది లైక్ మై ఫ్యామిలీ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే శశిగారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ యువర్ సపోర్ట్ థియేటర్ విజిట్స్ అప్పుడు అప్పుడు కూడా అంతా చాలా థ్యాంక్ యూ అండి ఎవరినైనా నవీన్ నిఘల్గా సో ఇంకెవరైనా మర్చిపోయి ఉన్నా కూడా ఇంకెవరైనా ఇక్కడ లేని వాళ్ళు నాకు గుర్తు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ లక్కీ విశ్వాస్ ఎవ్రీబడి ఆల్ డైరెక్షన్ టీమ్ వర్క్ రియలీ హార్డ్ ఆన్ దిస్ ఫిల్మ్ అందరికీ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ యూర్ సపోర్ట్ అండ్ తెలుసు కదా సినిమా థియేటర్స్లో ఉంది ఇందాక ఎస్కేఎన్ గారు చెప్పినట్టు ఇది అస్సలు ఏదో చాలా చిన్న క్లాస్ సినిమా ఏదో అట్లా నీట్ నీట్గా ఉంటుంది ఏం లేదు పక్కా మాస్ సినిమా మీరు థియేటర్కి వెళ్ళి చూడండి డెట్గా మీ అందరికీ సినిమా నచ్చుతుంది ఈ సినిమా మీకు గుర్తుండిపోతుంది ఈ సినిమా మీరు మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతారు ఈ సినిమా మీకు కొన్ని కొన్ని సంవత్సరాలు మీతో పాటు ఉండిపోతుంది ఇట్స్ అ వెరీ వెరీ లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఈ సినిమా థ్యాంక్ యూ వెరీ మచ్ సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ సినిమాలో ఏదైనా ల్యాక్ అవుతోంది ఏదైనా మిస్ అవుతోంది అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ బ్యాడర్స్ తోటి ఐ విల్ హిట్ బ్యాక్ హార్డర్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ మర్చిపోతాం మనం చిన్నగా ఐ ఆల్సో హ్యావ్ టు థ్యాంక్ వంశీ అన్న శేఖర్ అన్న అండ్ తేజు కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా మాతో పాటు మా ప్రమోషన్స్ లో దాంట్లో అంత ఎస్ అనురాగ్ ఐ హ్యావ్ టు థ్యాంక్ మీ టీం మొత్తానికి కూడా అలాగే చాయ్ బిస్కెట్ అనురాగ్ గారికి అండ్ సత్యాకి కూడా నేను థ్యాంక్స్ చెప్పాలి కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా మాతో పాటు మా సినిమా ప్రమోషన్స్ స్వామి స్టేజ్ మీద రండి స్వామి రండి మా ఈపీ మా వెంకట్ గారు హరి గారు అండ్ సుకుమార్ గారు థ్యాంక్ యూ సో మచ్ సుజిత్ గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఒకరు మర్చిపోతూ ఉంటాం కదా మా తమన్ గారు అంత టెరిఫిక్ ఆల్బమ్ ఇచ్చినప్పుడు ఆ పాటలకి ఆ ట్యూన్స్కి ఆ కాంపోజిషన్స్కి కూడా ప్రాణం పోసారు లిటరలీ లిరిక్స్ మీరు రామ్జోగే గారు ఆయన చాలా చిన్న భాగ్యస్వామి అన్నారు కానీ ఆయన రాసిన పాట యాక్చువల్లీ చాలా డెప్త్ ఉన్న పాట చాలా మంచి పాట అలాగే సొగసు చూడతర్మ రాసిన కేకే గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరూ కూడా ఎవరైనా మర్చిపోతే మళ్ళీ ప్లీజ్ ప్లీజ్ ఐమ్ రిలీజ్ సారీ క్షమించాలి బట్ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ వెరీ మచ్